ఈ పంచాంగ ప్రతిని నాకు అందించడం, కలవడం, మీ అందరికి కూడా విశ్వావసు సంవత్సర శుభాకాంక్షలు. ఈ జర్నలిజం అనేది ఒక పవిత్రమైన వృత్తి, దాన్ని పవిత్రంగానే నిర్వహించాలి. తర్వాత నేను ఎప్పుడు చెప్తుంటాను, సంచలనానికి దూరంగా సత్యానికి దగ్గరగా ఉండాలని చెప్పని. ఎందుకంటే ఈ మధ్యకాలంలో జర్నలిజంలో చాలా సత్యానికి దూరం అయిపోయి కొంత ఎక్కువ భాగం సంచలనానికి బాగా దగ్గర అయిపోతున్నారు.
సత్య దూరమైన
దానితో ఇప్పుడు సోషల్ మీడియా రావడంతో ఇంకా పరిస్థితులు ఘోరంగా తయారైపోయాయి. వ్యూస్ వేరేగా ఉండాలా, న్యూస్ వేరేగా ఉండాలా. మన వ్యూస్ ఏమో ఎడిట్ పేజ్ లేదా పక్కన ఉండే యొక్క ప్రత్యేక మన ఆర్టికల్స్ వాటికి పరిమితం చేయాలి. న్యూస్ ఏమో ఎక్కడికక్కడ. అందుకని నేను చెప్తుంటాను, information with confirmation is more than ammunition అని. ఇప్పుడు వస్తున్న వార్తలన్నీ నిజం కాదు. ఇప్పుడు వార్తలు మళ్ళీ వడబోసుకొని చూసుకోవాల్సిన పరిస్థితి వస్తుంది. తర్వాత ఈ మధ్యకాలంలో కొత్త ట్రెండ్ ఏంటంటే, అంతకుముందు కొన్ని వ్యాపారస్తులు, వ్యాపార సంస్థలు కొంతమంది పత్రికలు పెట్టేవాళ్ళు, కొంతమంది ఏదో జర్నలిజం మీద అభిమానంతో, దేశహితంతో కాశీనాథ్ నాగేశ్వరరావు గారు, శివలంక
ముట్నూరు కృష్ణారావు గారు.
ముట్నూరు కృష్ణారావు గారు, అలాగే నార్ల వెంకటేశ్వరరావు గారు, వీళ్ళంతా కొంత ఆదర్శాలు, వాళ్ళకి నమ్మిన లక్ష్యాలు, దానికి అనుగుణంగా పత్రికలు పెట్టి చాలా కాలం నడిపారు కూడా. తర్వాత ఏమైపోయిందంటే రాజకీయ నాయకులు రంగప్రవేశం చేసి వాళ్ళకు అనుకూలమైన విధంగా పత్రికలు నడపడం. అది ఆ తర్వాత వచ్చిన కొత్త ట్రెండ్ ఏంటంటే, అవతల వాళ్ళని తిట్టిపోయడానికి తమ దూషణలన్నీ సరిగ్గా వచ్చేదానికోసం దానికి ఎలక్ట్రానిక్ మీడియాను వాడుకునే పరిస్థితి, పత్రికను వాడుకునే పరిస్థితి వచ్చింది. అందువల్ల విశ్వసనీయత కొంత దెబ్బతినిపోతూ ఉంది. తర్వాత ఎమర్జెన్సీలో పత్రికలన్నీ కూడా ప్రభుత్వం ఒత్తిడికి లొంగిపోయాయి. అప్పుడు ఒక రామ్నాథ్ గోయంకా గారు ఇండియన్ ఎక్స్ప్రెస్సు, అలాగే ఒక నిఖిల్ చక్రవర్తి అనుకుంటాను ఆయన ఒకడు మెయిన్ స్ట్రీమ్ అనే పేపరు, తర్వాత అక్కడి నుంచి మన సిఆర్ ఇరానీ స్టేట్స్మన్, వీళ్ళు తప్పితే మిగతా వాళ్ళందరూ. అందుకే అద్వానీ గారు అప్పుడు ఒక మాట అన్నారు, బాగా గుర్తుంది నాకు, అందరూ ఎప్పుడు గుర్తుంచుకో, మిమ్మల్ని ప్రభుత్వం కాస్త వంగమని చెప్తే మీరంతా సాష్టాంగపడ్డారు అని చెప్పని అని ఆయన కాస్త ఘాటుగా అందరికీ మనసు గుచ్చుకోవాలో తెలవాలి అనే ఉద్దేశంతో ఆ మాట చెప్పాడు. ఇప్పుడు పత్రికలు ఏదో ఒక పార్టీ వంత వంతపాడడం, అలా అయిపోయింది. అందువల్ల విశ్వసనీయత తగ్గుతుంది. ఒక పేపర్ చదివితే నీకు వార్త తెలవదు, రెండు మూడు పేపర్లు చదువుకుంటే కానీ విషయం తెలవదు. ఒక ఒక పేపర్లో బహిరంగ సభ బ్రహ్మాండమైన బహిరంగ సభ అంటాడు, ఇంకో పేపర్లో ఫ్లాప్ అయిపోయింది సభ అని, ఆ మీటింగ్ మొదలు పెట్టక ముందు ఉంటాయి కదా కుర్చీలు ఖాళీగా, వాటిని చూపించడం, అలా లేకపోతే ఇంకెక్కడేమైనా సమావేశాలు వాటిని తెచ్చి పెట్టడం ఎట్టా. కానీ వీటన్నిటికీ దూరంగా ఈ జాతీయవాద జర్నలిజము, పత్రికలు ఇవన్నీ కూడా దేశం హితం దృష్టిలో పెట్టుకొని పనిచేయాలి. దేశంలో సమైక్యత పంపించే విధంగా, పెంపొందింపజేసే విధంగా పనిచేయాలి. సానుకూల దృక్పథం, నెగటివిటీ అంటే స్వాతంత్రం రాకముందంటే ప్రభుత్వానికి వ్యతిరేకంగా ఉద్యమాలు, ప్రభుత్వానికి వ్యతిరేకంగా ప్రజాభిప్రాయాన్ని కూడగట్టేవాళ్ళు. ఇవాళ ప్రభుత్వం ఎన్డీఏ ప్రభుత్వమా కాంగ్రెస్ ప్రభుత్వాన్ని కాదు, ప్రభుత్వం మన దేశం, మనం ఎన్నుకున్న ప్రభుత్వం మన దేశం. అది దేశానికి హాని కలిగించేట ఎలాంటి వార్తలను ప్రోత్సహించకూడదు. కొన్ని కొంతమంది ఆ పని చేస్తున్నారు, రాజకీయ నాయకులు చేస్తున్నారు, అలాగే పత్రికలు కూడా చేస్తున్నాయి. వాటికి దూరంగా ఉండి జాతి ప్రయోజనం, విశాలమైన టెక్క రాష్ట్ర వరకు పత్రికలు అయితే రాష్ట్ర ప్రయోజనాలు, రాష్ట్ర ప్రయోజనం జాతి ప్రయోజనంలో ఇమిడి ఉంది. జాతి సరిగా ఉండి, పటిష్టంగా ఉండి, సమైక్యంగా ఉండి, సుభిక్షంగా ఉంటే రాష్ట్రం కూడా సుభిక్షంగా ఉంటుంది. కొంతమంది ఇప్పుడు రాష్ట్రాలకి దేశానికి అంతా కాన్ఫ్లిక్టు, ఉత్తరాది దక్షిణాది అని, ఈ ఉత్తరాది అయినా దక్షిణాది అయినా అన్నీ కూడా ఆర్యావర్తే భరతఖండే జంబూద్వీపే భరతవర్షే అన్నట్టుగా భారతదేశంలో భాగమే కదా ఇవన్నీ కూడా. తమ భాషను వాళ్ళు గౌరవించుకోవాలి, ఈ భాషలన్నీ కూడా భారతీయ భాషలు అనే విషయాన్ని గుర్తుపెట్టుకోవాలి అందరూ. సో దానికి అనుగుణమైన ఆలోచనలు రావాలి, దానికి కావాల్సిన సాహిత్యం, దానికి కావాల్సిన యొక్క ఈ మంచి వార్తలు, లేకపోతే ప్రజల్లో ఒక రకమైన సానుకూల దృక్పథం తెచ్చే వార్తలు, ప్రకృతికి సంబంధించినవి, ప్రకృతితో స్నేహంగా ఉండే వార్తలు, ప్రకృతి పరిరక్షణ ఉద్యమానికి సంబంధించిన వార్తలు, అలాంటి వాటికి ప్రోత్సాహం ఇస్తే దేశం మరింతగా ఇంకా సానుకూల ధోరణితో ముందుకు వెళుతుందనేది నా యొక్క అభిప్రాయం. మీ అందరికీ మరొకసారి అందరికీ శుభాకాంక్షలు. ఈరోజు ఇక్కడ మా ఇంటికి వచ్చి ఆ ప్రతిని నాకు అందజేసినందుకు.
భాషకు సంబంధించినంత వరకు అంటే పొలిటికల్‌గా కూడా వాడుతున్న భాష అది అసలు
భాష చాలా చాలా అన్యాయంగా ఉంటుంది ఇవాళ. నేను దాన్ని ఆ మధ్యకాలంలో కొంత ఒక ఉద్యమంగా చేపట్టాను. రాజకీయ నాయకులు సభలలో, సమావేశాలలో, ఆఖరికి చట్టసభల్లో వాడుతున్న భాష ఏమాత్రం కూడా నాగరికంగా లేదు కొంతమంది. ఆ కొంతమంది అయితే నేరుగా బూతులే వాడుతున్నారు. బూతులు వాడి ఆ బూతులే ఫ్యాషన్ అని చెప్పని నేను పోయినసారి ఎన్నికల్లో చెప్పాను ఒక మాట, ఈ బూతులు వాడేవాళ్ళకి బూతులోనే సమాధానం చెప్పండి అని.
ముందు కొందరికి అర్థం కాల, బూతులు మాట్లాడకు బూతులో సమాధానం చెప్పడం ఏంది, నాయుడు గారు కూడా బూతులు మాడమంటున్నారని. పోలింగ్ బూత్లో సమాధానం చెప్పమన్నా, లోపలికి వెళ్ళండి, బటన్ నొక్కండి, ఏం ఎవరితో తొగ్గు పెట్టుకోబడలే, ఏం చేయబడలే, నొక్కారు ప్రజలు. అనుకున్న వాళ్ళు అనుకున్న విధంగా మార్పు వచ్చింది. అది పర్టికులర్ పార్టీ గురించి నేను చెప్పడం లే, ప్రజల చేతిలో ఒక వజ్రాయుధం లాంటి అస్త్రం ఉంది. అది ప్రజాస్వామ్యంలో ప్రజలు కానీ మంచిగా ఆలోచించి తమ హితం దృష్ట్యా కానీ వాటిని ఉపయోగించుకుంటే మంచి జరుగుతుంది. ఈ భాష రాజకీయ నాయకులు, ప్రజాప్రతినిధులు వీళ్ళు అందరూ వాళ్ళ వైపు చూస్తారు ఆదర్శంగా. వాళ్ళు సరైన భాష ఉపయోగించకపోతే యువతరం కూడా అది నేర్చుకుంటారు, అదే దాంట్లో పడిపోతారు. అందువల్ల దీన్ని తిరిగి మళ్ళా అందరూ కూడా రాజకీయ నాయకులు తమ పరిభాషలో, తాము ఉపయోగించే పదజాలంలో సౌమ్యత అలాగే సంస్కారం ఉండే విధంగా చూడాల్సిన అవసరం ఎంతో కూడా ఉంది. లేకపోతే సమాజం ఒక రకమైన స్థాయి పడిపోద్ది. ఇంకా
సార్, ఇప్పుడు సెంట్రల్ ఏదన్నా కేంద్ర ప్రభుత్వం ఏదన్నా చట్ట సవరణలు చట్టాలు రూపొందిస్తే కొన్ని రాష్ట్ర ప్రభుత్వాలు వ్యతిరేకిస్తున్నాయి, అంటే చెయ్యము, అమలు చేయమని చెప్తున్నారు. ఎగ్జాంపుల్ ఈ వక్ఫ్ సవరణలకు సంబంధించి.
అది సాధ్యం కాదు. ఎందుకంటే పార్లమెంటుకి దేశ హితం దృష్ట్యా వాళ్ళకున్న యొక్క దీన్ని బట్టి చట్టం చేసే అధికారం భారత పార్లమెంటుకు ఉంది. ఆ చట్టాన్ని అందరూ గౌరవించాల్సింది. నేను చట్టాన్ని స్ఫూర్తికి నేను వ్యతిరేకమని మాట్లాడొచ్చు, కానీ అమలు కాడికి వచ్చేసరికి దాన్ని కాదనడానికి ఎవరికి అధికారమే లేదు. That union list, concurrent లిస్టులో ఉన్నంటే సబ్జెక్ట్స్ని బట్టి ఉంటే ఆధారపడి ఉండదు అనుకోండి. అది ఇప్పుడు ఈ వక్ఫ్ చట్టం అనేది ఉందో నాకు తెలిసినంతవరకు నేను రాజకీయాల జోలికి పోదలుచుకోలేదు. ధర్మ పరిరక్షణ కోసం ఎవరైతే కొంతమంది తమ ఆస్తులు దానంగా ఇచ్చారో ఆ పరిరక్షణకు ఉపయోగపడే విధంగా ఉండాలి. వ్యక్తుల చేతిలోకి పోకూడదు. వ్యక్తుల చేతుల్లోకి పోయి వాటిని వాళ్ళు సరిగా రక్షించకుండా, ఈ హిందూ ధర్మాదాయ శాఖలో కూడా మొదట్లో కొన్ని ధోరణులు కనపడ్డాయి మీకు. కౌలు కౌలుకిస్తే కౌలుదారులను ప్రోత్సహించాలా, కౌలుదారులకి హక్కు ఉండాలా, కౌలుదారులకి భూములు ఫైనల్గా అమ్మేసేయాలని కొంతమంది ఆందోళన చేశారు. నేనేమంటానంటే అసలు అది ఈ భూములు ఇచ్చింది ఏ ఉద్దేశంతో? అది హిందూ ధర్మం కానీ లేకపోతే వక్ఫ్ ప్రాపర్టీకి కానీ ఇచ్చింది తమ ధర్మాన్ని రక్షించడం కోసం. ఆ విధంగా ఆ చట్టాలు రూపొందించబడ్డాయి. దాంట్లో ఒకరికి వ్యతిరేకమనే ప్రసక్తే లేదు, ఒకరికి వ్యతిరేకం చేసేటికి ప్రసక్తే లేదు. ఎందుకంటే సరిగా నిర్వహణ కోసం చట్టం తెచ్చారు. ఆ చట్టాన్ని సరిగా అర్థం చేసుకుని అమలు చేసుకునే ప్రయత్నం చేయాలి. ఈ ఈ ఉపన్యాసాలు, రాజకీయాలు, నాయకులు ప్రతిక్రియలు అవన్నీ రాజకీయాల్లో ఒక భాగంగా తయారైపోయాయి ఈ రోజుల్లో. అందువల్ల దానిపై నేను పెద్ద వ్యాఖ్యానించదలుచుకోలేదు.
సార్, దేశంలో ఇప్పటికి కూడా ఇంకా చొరబాటుదారులు, అంటే విదేశీయులు చొరబాటుదారులు ఆఫ్ఘనిస్తాన్, పాకిస్తాన్, బంగ్లాదేశ్ చొరబాటుదారులు ఇప్పటికి కూడా ఆగట్లేదు.
అంటే మనకి చాలా పెద్ద సరిహద్దు ఉంది బంగ్లాదేశ్తో లేదా పర్వత శ్రేణి ఉండే ప్రాంతంలో. అందుకని కాశ్మీర్ మీరు చూస్తున్నారు, చొరబాటుదారులు వస్తే, టెర్రరిస్ట్ ఎవరిని వస్తే వాళ్ళు ఫైనల్గా అంతిమ స్థానానికి చేరి చేరే విధంగా కూడా మన యొక్క సాయుధ బలగాలు గట్టి చర్యలు తీసుకుంటున్నాయి. కానీ ఇంత పెద్ద విశాల దేశంలో ఇప్పుడు అటు బర్మా బోర్డరు పోరస్ మనకు స్నేహం ఉంది, ఆడ బంగ్లాదేశ్ బోర్డరు మనకు స్నేహంగా ఉండే దేశం అది మామూలుగా భారతదేశానికి. ఆ తర్వాత దాని స్వతంత్ర ప్రతిపత్తి కోసం మనం సహాయం కూడా చేశాము. అక్కడ కొంత సమస్యలు వస్తున్నాయి, దాన్ని ఉపయోగించుకొని కొంతమంది చొరబాటు దాన్ని ప్రవేశిస్తున్నారు. వాటిని కట్టుదిట్టం చేసే ప్రయత్నం ప్రభుత్వం చేస్తూ ఉంది ఎప్పటికప్పుడు. అలాగే చైనా, చైనాతో సరిహద్దు విషయంలో చాలా ఇదంతా ఉన్నత పర్వత శ్రేణులతో కూడింది, చలి ప్రాంతం. ఆడ మనం బయట నుంచి సులభంగా చెప్పొచ్చు, ఆడ వెళ్ళి నిలబడి సిపాయి ఇరవై నాలుగు గంటలు పనిచేయాలంటే అది ఎంత కష్టమైన విషయమో. వాళ్ళేమో ఎత్తులో ఉన్నారు, మనమేమో తగ్గులో ఉన్నాం. అందుకని ఆక్రమణ చేయడం వాళ్ళకి సులభంగా ఉంది, ఆక్రమణదారులను ప్రోత్సహించడం వాళ్ళు చేస్తూ ఉన్నారు. మనం కింద ఉన్నాము, అందుకని దాన్ని ఎదుర్కోవడం కోసం మన సాయుధ బలగాలు గట్టిగా ప్రయత్నం చేస్తున్నాయి, చాలా వరకు విజయవంతం కూడా అవుతున్నాయి. కానీ మీరు అన్నట్టుగా అక్కడక్కడ ఉంది, కొన్ని సమస్యలు ఉన్నాయి. వాటిని ప్రభుత్వాలు పటిష్టమైన చర్యల ద్వారా వాటిని నిర్వహించే ప్రయత్నం చేయాలి.
దేశంలో ఇప్పుడు నక్సలైట్లను అంటే మావోయిజాన్ని తుదముట్టిస్తామని చెప్పేసి కేంద్ర ప్రభుత్వం పట్టుదలతోనే ఉంది. ఈ పరిస్థితుల్లో మావోయిస్టుల నుంచి ఒక శాంతి ప్రతిపాదన వచ్చింది. మీ
ఆయుధాలు వదిలిపెట్టకుండా ఎలాంటి ప్రతిపాదనలు చేసినా దానివల్ల ప్రయోజనం లేదు. ఇది ఇప్పుడు కాదు, ఇంతకుముందు మూడు సార్లు జరిగింది ఇలాంటి. ముఖ్యంగా మన తెలంగాణ, ఆంధ్రాలో ఈ సమస్య కూడా ఎక్కువ ఉండేది కదా.
అందుకోసం.
ఉన్నప్పుడు మూడు సార్లు అలాంటి ప్రభుత్వాలు ప్రతిపాదన చేసే వాళ్ళు కూడా స్పందించారు, కానీ ఆయుధాలు వదిలిపెట్టమని. ఆయుధమే అసలు చట్ట ప్రకారం భారతదేశంలో ఆయుధం పట్టే హక్కు ప్రభుత్వ సాయుధ బలగాలకు, పోలీసు వ్యవస్థకు ఉంది. ఎవరికన్నా ప్రైవేటు వాళ్ళకి ప్రాణానికి రక్షణ కావాలంటే వాళ్ళు తగిన విధంగా దాన్ని రుజువుపరుచుకొని అధికారుల నుంచి వాళ్ళు ఆయుధం పొందాలి. అంతేగాని ప్యారలల్గా మేము ఆయుధాలు కలిగి ఉంటాము, మేమేదో ప్రజలకు మేలు చేస్తాం ఈ ఆయుధాలను ఉపయోగించి, ఏదో ఇంకో దాని మీద తిరుగుబాటు చేస్తామంటే అది అంగీకారం కాదు. అందువల్ల అది ఇవేవి కూడా విజయవంతం కావు. వాళ్ళు ఆయుధాలు వదిలిపెట్టి శాంతియుతమైన విధంగా ముందుకు వచ్చి భారత రాజ్యాంగ ప్రకారం నడుచుకోవాలా. వాళ్ళకి ఏదైనా కోరికలు ఉంటే అన్ని, నేనేమంటానంటే మీరు ఆయుధాలు వదిలిపెట్టండి, ప్రజా జీవనంలో ప్రవేశించండి, ఎన్నికల్లో పోటీ చేయండి మీ సిద్ధాంతం ప్రకారం, దాని ప్రకారం ఎన్నికల్లో ప్రజలు ఇచ్చిన తీర్పు కట్టుబడి ఉండండి.
నీకు సిద్ధాంత మీద బాగా బలమైన విశ్వాసం, ప్రగాఢ విశ్వాసం ఉంటే నువ్వు చెప్పేది కరెక్ట్ అని ప్రజల దగ్గర పోవడానికి సంకోచించడం ఎందుకు? ఇదంతా బూటకం అని అంటే ప్రజ భారతదేశం ప్రపంచంలో కల్లా పెద్ద ప్రజాస్వామ్య దేశం భారతదేశం. మనది ఉత్తమమైన పార్లమెంటరీ వ్యవస్థని ప్రపంచం అంతా గుర్తిస్తుంది. Ballot is more powerful than bullet అనే విషయాన్ని గుర్తించాలి. బ్యాలెట్తో మార్చగలవు, బుల్లెట్తో మార్చలేవు, సాధ్యం కాదు. అయితే ఏ బుల్లెట్ అయితే నువ్వు ఉపయోగిస్తావు ఆ బుల్లెట్ నీ ప్రాణం తీస్తుంది. చాలామంది ప్రాణాలు కోల్పోయారు కూడా, అమాయకులు కూడా ప్రాణాలు కోల్పోయారు చాలామంది ఆ ఉద్యమం పేరుతో, కొంతమంది తప్పుదారి బట్టి అంతా కూడా. అందువలన ఆయుధాలు వదిలిపెట్టడం, రాజ్యాంగ ప్రకారం నడుచుకుంటామని చెప్పి చెప్తే ఇంక చర్చించాల్సిన అవసరం ఏం లేదు. చర్చిస్తే తప్పుకోలేదు. చర్చించి ఇప్పుడు రాజకీయ పార్టీలు ఊరేగింపులు చేస్తుంటాయి, ప్రదర్శనలు చేస్తుంటాయి, తమ కోరికల పత్రాన్ని ప్రభుత్వానికి సమర్పిస్తుంటాయి. ఆ ప్రభుత్వాలు అనుకూలంగా స్పందిస్తాయి, ఒక్కోసారి స్పందించవు. స్పందించకపోతే మేము వస్తే ఇవి అమలు చేస్తాము, మేము వస్తే ఈ విధంగా ప్రజలకు మేలు చేస్తామని ప్రజల ముందు మేనిఫెస్టో పెట్టి ప్రజలు ఇచ్చిన తీర్పు ప్రకారం మనం ముందుకెళ్ళాలి. ప్రజలను మరింత చైతన్యవంతం చేయాలి. ప్రజలు సరిగా తప్పుదారి పడుతున్నారు అని అప్పుడప్పుడు ఒక్కోసారి ఉద్రేకాల్లో కులమో, మతమో, ప్రాంతమో, భాషో జనాన్ని రెచ్చగొట్టి తాత్కాలికంగా చేయగలదు. కానీ అంతిమంగా ప్రజలు విచక్షణ ఉపయోగించి ఆలోచిస్తారు అని ఈ మధ్య కొంతమంది ఈ వివాదం కూడా తీసుకొచ్చారు. ఒకే దేశం, ఒకే ప్రజ, ఒకే ఒకే ఎన్నిక అంటే అట్లా జరిగితే అది ప్రభుత్వం కేంద్రంలో అధికారంలో అనుకూలంగా జరగద్దని అనేక ఉదాహరణలు ఉన్నాయి. ఇక్కడ ప్రభుత్వం ఒకటి వచ్చి ప్రాంతీయ పార్టీ, కేంద్రంలో జాతీయ పార్టీ అధికారంలోకి వచ్చింది. అనేక తమిళనాడు డిఎంకే, కేంద్రంలో కాంగ్రెస్, ఆంధ్రప్రదేశ్లో ఎన్టీ రామారావు, కేంద్రంలో కాంగ్రెస్, కర్ణాటకలో రామకృష్ణ హెగ్డే జనతా పార్టీ, కేంద్రంలో కాంగ్రెస్. ఇలా అనేక చోట్ల అనేక ఉదాహరణలు ఉన్నాయి. అది సరైనది కాదు. తర్వాత ప్రజల విచక్షణ మనం ప్రశ్నించజాలం. యాభై రెండులో, యాభై ఏడులో, అరవై రెండులో, అరవై ఏడులో సార్వత్రిక ఎన్నికలను ఒకేసారి జరిగేవి. ప్రజలు రెండు బ్యాలెట్లు ఇస్తే దీనికి ఏం ఓటేయాలో దానికి ఎలా ఓటేయాలని ప్రజలు విజ్ఞతతో వ్యవహరించినట్టు అనేక ఉదాహరణలు మన ముందున్నాయి. అందువలన ఇప్పుడు ఇవాళ రాజకీయంగా ప్రభుత్వం ఏం చేస్తే దానికి వ్యతిరేకమనే కొంతమంది ఉన్నారు. అది వాళ్ళ విచక్షణ. నేను రాజకీయ పార్టీలపై వ్యాఖ్యానించదలుచుకోలేదు. ఎందుకంటే ఈ రాజ్యాంగం ఉన్నత పదవిలో ఉండి పదవి విరమణ చేసిన తర్వాత ఈ నేరుగా ఉండే రాజకీయాలు వ్యవస్థలో రావాల్సిన మార్పులు, సంస్కరణలు వాటి గురించి మాట్లాడతానే కానీ పార్టీల గురించి, వ్యక్తుల గురించి నేను వ్యాఖ్యానం చేయను. జనరల్ వ్యవస్థలో రావాల్సిన మార్పులు ఉన్నాయి. అందుకని ఈ మావోయిస్టులు చిత్తశుద్ధి ఉంటే ఆయుధం వదిలిపెట్టి వాళ్ళ డిమాండ్ ఏదో ప్రభుత్వం ముందు పెట్టి ప్రభుత్వం అమలు చేస్తే సరే, అమలు చేయకపోతే ప్రజల్లోకి వెళ్ళి వాళ్ళ ప్రజల చైతన్యపరచడం తప్పితే మరొక మార్గం లేదు. ప్రజాస్వామ్యంలో ఇంకో మార్గం ఏమాత్రం అంగీకారం కాదు.
బ్యాలెట్ బాక్స్, ఈవీఎంలు, ఈవీఎం.
ఈవీఎం.
ఒక అభిప్రాయానికి రావడంలో తప్పు లేదు, కానీ తాము గెలిస్తే ఈవీఎంలు మంచివని, తాము ఓడిపోతే ఈవీఎంలు చెడ్డవి, దాంట్లో ఏదో మ్యానిపులేషన్ ఉందనడం సరైన ఆర్గ్యుమెంట్ కాదు. అనేక ఉదాహరణలు ఉన్నాయి. అదే సంవత్సరంలో అదే ఈవీఎంలు ఉపయోగించినప్పుడు రాష్ట్రాల్లో ఒక రకమైన తీర్పు వచ్చింది, కేంద్రంలో ఇంకోసారి ఎలక్షన్ జరిగినప్పుడు ఇంకో తీర్పు వచ్చింది. మన దేశంలో నేను వ్యాఖ్యాని పర్టికులర్ పార్టీ అని అందరికీ తెలుసు, మహారాష్ట్ర ఉదాహరణ తెలుసు అందరికీ, మనం చూసాం. హర్యానా ఉదాహరణ చూసి తెలుసు. మామూలుగా అంత బీజేపీ కొన్ని చోట్ల ఓడిపోయింది, కొన్ని చోట్ల గెలిచింది అధికారంలో ఉంటే. జార్ఖండ్లో ఓడిపోయింది,
కర్ణాటకలో వచ్చింది.
అక్కడ కర్ణాటకలో ఓడిపోయింది.
అవును.
అదే అదే సందర్భంలో మహారాష్ట్ర గెలిచింది, హర్యానాలో గెలిచింది, ఇంకా ఢిల్లీలో గెలిచింది మొన్న. ఇవి రాజకీయ పార్టీలు తమకు అనుకూలంగా ఎప్పటికప్పుడు అలాంటి ప్రకటనలు చేస్తుంటారని చెప్పి మనం అర్థం చేసుకోవాల్సిన అవసరం ఉంది.
రాజకీయాల్లో అత్యున్నత విలువలతో కూడినటువంటి రాజకీయాన్ని చేశారు, చూశారు మీరు. ఇప్పుడు మారుతున్న వాటి పట్ల ఆవేదన వ్యక్తం చేసిన సందర్భాలు కూడా ఉన్నాయి.
ఇప్పుడు
భవిష్యత్తులో రాజకీయాలు ఎలా మారేటువంటి అవకాశం ఉంది మీకు?
సానుకూలంగా మారుతాయనే అనుకోవాలి మనం. ఎందుకంటే ప్రజలు అంతిమంగా ప్రజలు ఇచ్చే తీర్పుని బట్టి ఉంటుంది రాజకీయ వ్యవస్థ. ఈ బూతులు మాడేవాళ్ళని బూతులో సమాధానం చెప్పినట్టుగా ఈ వ్యవస్థలో కూడా ఉన్నత ప్రమాణాలు పాటించి, నైతిక విలువలు పాటించి, నీతివంతంగా ఉండేటికి వాళ్ళని కానీ ప్రజలు ఎన్నుకుంటే మనకి మంచి జరుగుతుంది, దేశానికి కూడా ఎన్నుకుంటారని మనం ఆశిస్తాం. నేను సానుకూల భావం ఉండేటికి మనిషిని, నెగటివ్ థింకింగ్ నాకు తక్కువ, పాజిటివ్ థింకింగ్ పాజిటివ్ థింకింగ్లో ప్రజల యొక్క విచక్షణ పట్ల, వివేచన పట్ల నాకు నమ్మకం ఉంది.
మాతృభాషకు సంబంధించి ఒక చిన్న ప్రశ్న. ఇప్పుడు తెలుగు రాష్ట్రాల్లో తెలుగు మాధ్యమ పాఠశాలలు కనుమరుగైపోయాయి. ప్రతి ఒక్కరూ ఆంగ్ల మాధ్యమ పాఠశాలకే వెళ్తున్నారు. అంటే జాతీయ విద్యా విధానం ప్రకారంగా మాతృభాషలో ప్రాథమిక విద్య జరగాలని కొత్త విద్యా విధానంలో ప్రతిపాదించినప్పటికీ కూడా పరిస్థితులు అందుకు అనుగుణంగా లేవు. అంటే ఈ పిల్లలని మాతృభాష తెలుగులో చదివించడానికి ప్రభుత్వ పరంగా ఏం చేస్తే బాగుంటుంది? ప్రజలు
ప్రభుత్వం ఇచ్చే అన్ని రాయితీలు, అన్ని వేతనాలు ప్రభుత్వ పాఠశాలల్లో లేదా తెలుగు మీడియం చదువుకునే వాటికి మాత్రమే వర్తించాలి. సగం సమస్య పరిష్కారం అయిపోద్ది. ప్రభుత్వం ఇచ్చే ఎలాంటి గ్రాంట్ ఇన్ ఎయిడ్ కానీ లేదా మరొకటి కానీ ఎనిమిదో తరగతి వరకు మాతృభాషలో చదువుకునేట్టు ఉండాలి. ఈ విధంగా చేస్తే, అలాగే ప్రభుత్వ ఉత్తర్వులు మాతృభాషలోనే రావాలా. నేను ఆ మధ్య ఎక్కడ మాడితే ఆ ఇంగ్లీష్ దాన్ని తెలుగులో కాపీ కూడా వేస్తున్నాము కదండి అని, ఇదేం ధర్మమా? ఇంగ్లీష్లో కాపీ వేయండి, ఇంగ్లీషు వాడేమన్నా ఉంటే.
తెలుగు రాష్ట్రాల్లో ఇంగ్లీష్ వాడు ఎవడైనా ఉంటే వాడి కోసం ఒక కాపీ వేయండి, కానీ అసలు భాషలో అమ్మ భాషలో ఉత్తర్వులు రావాలనేది నాకు నిశ్చితమైన అభిప్రాయం. క్రమేపీ ప్రజాభిప్రాయం కూడా దానికి అనుగుణంగా తయారవుతుంది. ఇప్పుడు తెలుగు భాష పట్ల అభిమానం కూడా పెరుగుతూ ఉంది. తెలుగు భాష యొక్క అవసరం దాన్ని ఏ ఏ రాష్ట్రంలో ఆ భాష ముందు అమ్మ భాష, ఆ తర్వాత పరాయి భాష.
అవును
నేను ఇంగ్లీష్లో కూడా చెప్తాను, ఫస్ట్ మదర్ టంగ్, తర్వాత brother tongue, afterwards any other tongue. ముందు అసలు భాష నేర్చుకోండి. అమ్మ భాష కళ్ళ లాంటిది, ఇంగ్లీష్ భాష కళ్ళద్దాలు లాంటిది. కళ్ళుంటే కళ్ళద్దాలు పనిచేస్తాయి. అందుకని దీనికి ప్రధాన కారణం తల్లిదండ్రులు కూడా ఈ విషయంలో చైతన్యవంతులు కావాల్సిన అవసరం ఉంది. పిల్లలు ఏదో ఇంగ్లీష్ మీడియం చదివిద్దాం, ఇంగ్లీష్ మీడియంలో చదువుకుంటే చాలా పైకి పోతారు. మేమందరం తెలుగు మీడియం, నేను తెలుగు మీడియం చదువుకున్నా, మోడీ గారు గుజరాత్ మీడియంలో చదువుకున్నాడు, రమణ గారు చీఫ్ జస్టిస్ ఆఫ్ ఇండియాగా పనిచేశాడు, ఆయన తెలుగు మీడియంలో చదువుకున్నాడు.
అవును
రామ్నాథ్ కోవింద్ గారు హిందీ మీడియంలో చదువుకున్నాడు మామూలుగా ఆయన. ద్రౌపది ముర్ము గారు ఆమె ఒరియా మీడియంలో చదువుకుంది మొదట. అలా అందరూ పైకి వచ్చిన వాళ్ళే కదా అందరూ కూడా. వీధి మేమందరం వీధి బడిలో చదివి వచ్చాం, వస్తే దేశంలో రెండవ అత్యున్నత స్థాయికి చేరుకున్నాం కదా. అందువల్ల ఇంగ్లీష్ వస్తేనే పైకి పోతారు. నేను ఆ మధ్య నవ్వుతూ చెప్పా, నేను భగవంతుడికి ఐఎస్డి చేశాను, చేసి అడిగాను ఆయన్ని, ఏమయ్యా నీ దగ్గర రావాలంటే ఏమన్నా ఇంగ్లీష్ మీడియం చదువుకొని ఉండాలంటే, లేదా ఆయన ఎక్స్పైరీ డేట్ అయిపోతే ఎవడైనా నేరుగా డైరెక్ట్గా రా డైరెక్ట్గా రావచ్చు అని చెప్పాడు. అంటే జనానికి కొద్దిగా కాస్త హ్యూమర్ కూడా ఉండాలి కాబట్టి ఆ మాట చెప్పాను. అందువలన మాతృభాషలను ప్రోత్సహించాల్సిన అవసరం ఉంది. ఒకటి ఏంటంటే మనకి మంచి సంతోషం కలిగించే వార్త, మోడీ గారు ఈ విషయాన్ని బాగా అర్థం చేసుకొని, ప్రభుత్వం కూడా అర్థం చేసుకొని, U G C University Grants Commission, A I C T E మన ఈ ఏవైతే మన సిలబస్ నిర్ణయించే సంస్థలు అయితే టెక్ టెక్నికల్ కోర్సులు కూడా రాబోయే రోజుల్లో మెడిసిన్, ఇంజనీరింగ్, ఇతర కోర్సులన్నీ కూడా మాతృభాషలో రాబోతూ ఉన్నాయి. తర్జుమా జరుగుతూ ఉంది. పైపెచ్చి ఇప్పుడు ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ వచ్చిన తర్వాత వెంటనే తర్జుమా జరిగిపోద్ది, పెద్ద సమస్య ఏం కాదు. అందుకని మన భాషను మనం గౌరవించుకోవాలి, మన భాషలో మనం విద్యాభ్యాసం చేసుకోవాలి. ఆ తర్వాత ఇంకా ఎన్ని భాషలు నేర్చుకుని ఇంగ్లీష్ అభ్యంతరం, ఇంగ్లీష్ నేర్చుకోవడం కూడా తప్పులేదు, ఇంగ్లీష్ నేర్చుకోవచ్చు. ముందు అమ్మ భాష, తర్వాత మన జాతీయ భాషలు హిందీ కానీ మిగతా భాషలు ఇవి నేర్చుకుంటే, ఎన్ని భాషలు నేర్చుకుంటే అంత మంచిది. ప్రతి విదేశాల నుంచి అనేక మంది దేశాధిపతులు మన దేశానికి వచ్చినప్పుడు నేను వాళ్ళతో కలుస్తున్నప్పుడు చాలామంది ఇంగ్లీష్ మాడేవాళ్ళు కాదు. ఈ ఇంగ్లాండు, యూకే, అమెరికా ఇవి సరే ఇంగ్లీష్ దేశాలు, కానీ మిగతా జర్మనీ, జపాన్, అలాగే రష్యా, ఫ్రాన్సు, ఈ దేశాధిపతులు వచ్చినప్పుడు వాళ్ళతో మాట్లాడుతున్నప్పుడు వాళ్ళు వాళ్ళ భాషలో మాట్లాడేవాళ్ళు, పక్కన తర్జుమా చేసేవాళ్ళు ఉండేవాళ్ళు. నేను అడిగాను అప్పుడు కేంద్ర విదేశాంగ మంత్రిగా ఉన్న సుష్మా స్వరాజ్ గారిని, ఏమనేమో వీళ్ళకి ఇంగ్లీష్ రాదని. వచ్చు, కానీ వాళ్ళు అమ్మ వాళ్ళ భాషలో మాట్లాడడానికి గర్వపడతారని. మన దేశం మన దౌర్భాగ్యం, ఆ బ్రిటిష్ వాళ్ళు పోతా పోతా మన ధన వనరులు దోచుకొని పోవడం కాకుండా మన మనసు కూడా కొందరు మనసులు దోచుకొని పోయారు. ఇంగ్లీషే గొప్పది, రాబర్ట్ క్లైవ్ గొప్పోడు, అలెగ్జాండర్ గొప్పోడు, మన రాణా ప్రతాప్, మన శివాజీ మహారాజ్, లేకపోతే మన అల్లూరి సీతారామరాజు, మన యొక్క వీరపాండ్య కట్టబొమ్మన్, వాళ్ళ గొప్పతనానికి ఇవ్వాల్సినంత ప్రాధాన్యత మన పుస్తకాలు ఇవ్వాల. కొమరం భీం కావచ్చు, రాణి రుద్రమదేవి కావచ్చు, ఇంకా లేకపోతే మన కాకతీయుల సామ్రాజ్యం తాజాగా మనం చరిత్రలోకి పోతే ఎంతో ఢిల్లీ వరకు వాళ్ళు వరుసగా విజయాలు సాధించుకుంటూ వెళ్ళారు. వాటికి ప్రాధాన్యత తక్కువ ఉంది. వాడు ప్రపంచాన్ని అంతా ఆక్రమించాడు, అలెగ్జాండరు చాలా గొప్పవాడు అని ఆయన గురించి చెప్తారు. ప్రపంచ చరిత్ర తెలుసుకోవాలా, ముందు దేశ చరిత్ర బాగా తెలుసుకోవాలి. అందువల్ల పాఠ్యాంశాల్లో పాఠ్య పుస్తకాల్లో మార్పులు రాబోతున్నాయి. మోడీ గారు భారతీయ భాషల్లో వైద్య సాంకేతిక విద్యను కూడా చెప్పే విధంగా రావాలని చెప్పి అంటున్నారు. అది వస్తే ఇంకా దేశానికి మరింత మేలు జరుగుతుంది, మంచి జరుగుతుంది. టెక్నికల్ సమ ఆ పదాలన్నిటినీ అనువదించేట వ్యవస్థ కూడా వస్తూ ఉంది, ఇటు నుంచి అటు, అటు నుంచి ఇటు. అందువల్ల అది పెద్ద సమస్య కాబోదు, బట్ కొంత సమయం పడుతుంది దానికి.
ఈ భాషకు సంబంధించి ఇప్పుడు ఈ మాతృభాష మీద అభిమానం అంతవరకు ఓకే, కానీ ఇప్పుడు తమిళనాడు లాంటి రాష్ట్రాల్లో అది హిందీ మీద వ్యతిరేకత ప్రబలి అది హిందీ రుద్దే ప్రయత్నం జరుగుతుంది మా మీద అనేటువంటి జరుగుతుంది.
నేను మామూలు చెప్తుంటా, ఎవరు ఏ భాష ఎవరి మీద రుద్దకూడదు, నో ఇంపోజిషన్. నేను తమిళనాడు వెళ్ళి మాట్లాడేటప్పుడు చెప్తుంటాను, నో ఇంపోజిషన్ అనగా చప్పట్లు కొడుతుంటారు. No imposition, no opposition, that is my proposition, it should be your position also అని. ఇప్పుడు తమిళనాడు పిల్లలు తమిళనాడు రాష్ట్రం దాటి ఉత్తరాది వైపు వెళ్ళరా? అక్కడ జరిగే పోటీ పరీక్షలు, అక్కడ జరిగే ఉద్యోగ ఉపాధి అవకాశాల్లో వీళ్ళకి భాగం రాకూడదా? ఒకటి. తర్వాత తమిళ సినిమాలు ఎందుకు హిందీలోకి డబ్ చేస్తున్నారు? ఎక్కువ మందికి రీచ్ కావాలండి, ఎక్కువ మందికి వచ్చిన భాషల్లో కదా, సింపుల్. అదే ఇంక వేరే ఏం దాంట్లో ఇది పొలిటికల్, ఇవంతా కూడా రాజకీయంగా ఇది ఇప్పుడు నుంచి ఉన్నట్టుగా చాలా రోజుల నుంచి నడుస్తున్నట్టు విషయం. కానీ నేనేమంటున్నానంటే భాషని భాషగా చూడాలి, దాన్ని ప్రాంతంతో పరిమితం చేసి జోడించకూడదు.